హాయ్ అండి, welcome to all is well. ఈరోజు అండి నేనైతే పప్పు ములగాకు వండుతానండి. చాలా బాగుంటుందండి. పప్పు ములగాకు కందిపప్పులో వేసి వండుతానండి. మనకి ఈ ములగాకు వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. కంటికి చాలా మంచిదండి, కనుచూపుకి అయితేనండి ములగాకు చాలా ఈజీగా అయితే మనం వండేసుకోవచ్చండి. ఇదిగోండి ములగాకు అయితే నేను ఆకులు అయితే వేరు చేస్తాను. ములగాకు ఈ ఆకు అండి ఇంకా ఈజీగా మనకు రావాలి అంటే పేపర్లో నుండి న్యూస్ పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్లో మనం ఈ కాడలు చుట్టేసుకోవాలన్నమాట. చుట్టేసుకునండి ఒక రోజు అలా వదిలేసామనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఒక రోజు రెండు రోజులకండి శుభ్రంగా ఈ ఆకులన్నీ కూడా ఊడిపోతాయండి. ఇంకా మనం అయితే ఇలాగా ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకును తెంపుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఫ్రెష్ ఆకండి ఇది, రాత్రి తీసుకొచ్చారు. ఇప్పుడు ఉదయాన్నే అయితే నేను కర్రీది మనం పప్పు ములగాకు అయితే వండుతానమాట అండి నేను. చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మనం పొడి కూడా చేసుకోవచ్చండి దీంతో, వేపుడు కూడా వేసుకోవచ్చు. కందిపప్పు అయితే ఉడుకుతుందండి. ఇది 90% ఉడికిపోవాలండి. ఉడికిపోయిన తర్వాత మనం వేసుకోవాలి. పప్పు అయితే ఉడికిందండి. పప్పు అయితే ఇదిగోండి నేను చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి ఇప్పుడైతే చాలా మటుకు ఉడికిపోయిందండి. ఇప్పుడండి నేను కడిగి శుభ్రం చేసుకున్న ములగాకు అయితే వేస్తున్నానండి. ములగాకు ఎక్కువే వేసుకున్నానండి. పప్పు అయితే కొద్దిగానే వేసాను. చూసారు కదా, ములగాకు ఎక్కువ శాతం అయితే ములగాకు వేసానండి. మంచిది కదా కంటికి అని చెప్పేసి. పచ్చిమిర్చి చీరికలు అయితే వేస్తున్నానండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. పప్పు అయితే ఉడికిపోయిందండి, పప్పు ములగాకును. ఇప్పుడైతే పోపు పెట్టుకుంటాను. ఇదిగోండి పోపుకైతే తీసుకున్నాను. పసుపు ఉప్పు కూడా వేసుకున్నానండి. వేసేసుకున్న తర్వాత కలదీసేసుకోనండి. ఇదిగోండి పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే నేను పోపు తాలింపు అయితే పెట్టుకుంటాను. ఇదిగోండి తాలింపు అయితే పెడుతున్నాను. వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చండి, అంటే మేము తినమన్నమాట, అందుకని వెల్లుల్లిపాయ వేయలేదు. బాగా వేపుకోవాలండి. పోపు అయితే ఏగిపోయింది. ఇప్పుడైతే తాలింపు పెడుతున్నానండి. పోపు తాలింపు అయితే పెట్టానండి. గుమగుమలాడే ఎంతో టేస్టీగా ఉండే పప్పు ములగాకు అయితే రెడీ అయిపోయిందండి.